ప్రతి ఎకరానికి నీరు అందిస్తున్నామని కాంగ్రెస్ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లోని ఎగువ మానేరు కుడి కాలువ 20వ తూము వద్ద ఆయకట్ట రైతులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు నిరసన తెలిపారు. నిన్నటి రోజున కాంగ్రెస్ మండల నాయకులు తూము వద్ద గంగమ్మ తల్లికి పూజలు చేశారని, నేడు కాలువలో నీరు లేకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికైనా తప్పుడు ప్రచారాలు మాని పంటలకు సాగునీరు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు శీలం స్వామి, మనోహర్ పాల్గొన్నారు.
నీళ్లు రావాలన్నా కానీ ఇవ్వమన్నా కానీ ఇస్తలేరు. ఈ కెనాల్ పార్కుకు సంబంధించిన నీళ్లు పోతుగంటికి పోతున్నాయి. ఇక్కడ నుంచి ఇటే ముస్తాబాద్కి ఇవ్వమంటే ఇస్తలేరు. వారానికి ఒకసారి ఆ తెలుగు మధ్యలో కొంటపోతుర్రు. ఆ తెలుగు మధ్యలో కూడా మాకు ఒక గంట సేపు ఇరని కానీ ఇవ్వలే. నిన్న మొన్న రాత్రి బాగా లొల్లీలైనాయి. మేము అదే లెక్కల అదే రోజు అదే విధంగా మా మీదకి నీళ్లు పోతున్నాయి. ఆఫీస్కి పోయి సార్లను బతిలాడుకొని మాకు ఇన్ని నీళ్ళు ఇవ్వడండి అని చెప్పి బతిలాడుకోవడానికి అని చెప్పి మేము వెళ్తే సరే అని చెప్పి మా అధికారులు ఆఫీసర్లతో మాట్లాడి చేసిర్రు, ఇస్తారని చెప్పి అన్నారు. ఆ లెక్కల అది జరిగింది సార్.
ఈ తాపంతా అద్మానం ఎప్పుడు లేదు. ఒక్కనాడన్నా నాటేసి నుంచి దుక్కి దున్ని నుంచి ఒక్క నీళ్ళు సుత ఒక్క పొట్టు వాళ్ళే. ఏమన్నా గీడికి అడవర నీళ్ళు గీ తుమ్మన్న బతుకుంది. 2 ఎకరాల పొలం, 3 ఎకరాల పొలం పారుతుంది ముస్తాబాద్ ఈ కాలువ. ఇవరకు ఒక్కదాల సుధ రాలే. ఇవరకు ఒక పొలం సుధ వారలే, ఒక కష్కటి బొట్టు వాళ్ళే నీళ్ళు. ముస్తాబాద్ అంటే ఇటువంటి వ్యవస్థ నడుస్తుంది.
మేము మొన్నటి రోజు మాకు నీళ్ళు వస్తలేవని చెప్పి ఏదైతే రైతులం ఉన్నామో మా రైతులమంతా కూడా పోయి ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయి మొరబెట్టుకొని అక్కడికి వెళ్ళి డిఈ గారితో ఫోన్లో మాట్లాడి, డిఈ గారు పరిస్థితి గిట్లున్నది, మా పంటలన్నీ ఎండిపోయే పరిస్థితి ఉన్నది, మాకు నీళ్ళు ఇస్తలేరు. ముస్తాబాలో 18వ నంబర్ గేట్ వరకే నీళ్ళు వస్తున్నాయి. ముస్తాబాలో ఒక చారణ మందం పారకం మాత్రమే నీళ్ళు ఇస్తున్నారు. ఇంకా బారణ మందం పారకానికి నీళ్ళు ఇస్తలేరు. మాకు కూడా నీళ్లు కంపల్సరీ ఇవ్వాలి. తెలుగు మధ్యకెళ్ళి పోయేటప్పుడు మాకు కొన్ని నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఈ డిఈ గారిని రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది. ఫోన్లో మాట్లాడితే వారన్నారు, సరే మీకు రేపు వస్తాయి, రేపు కొంత మేము గేట్లు ఆవటిపిస్తాము, మీకు అక్కడ పోయేటప్పుడు మీ గేట్లు ఆవటిపిస్తామని చెప్పి డిఈ గారు చెప్పి నిన్న పొద్దున నీళ్ళు ఇడిచిపెట్టిరు. నిన్న పొద్దున కొంత నీళ్ళు వచ్చినాయి. నీనంగా నీళ్లు రాగానే నిన్న పట్ట వగటీలి ఎవ్వరు ఇక్కడికి సంబంధించినటువంటి రైతులు, ఈ పంట పొలాలకు సంబంధించిన రైతులు ఎవరు లేరు. పట్ట వగటీలి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈ ఒక టీం మండల నాయకులు అనుకుంటే మొత్తం నాయకులు వచ్చి, ఇంకో ఈ ఫోటోలో ఉన్నవాళ్ళు వీళ్ళంతా వచ్చి పంట పొలాలన్నీ పరిశీలించినాము. పట్టవాటీలు వచ్చి పంట పొలాలన్నీ పచ్చగా ఉన్నాయి, రైతులందరికీ మంచిగా నీళ్లు ఇస్తున్నాము, కెనాల్ పారకం చివరి ఆయకట్టు వరకు కూడా అందరికీ నీళ్లు ఇస్తున్నాం అని చెప్పి ప్రగల్భాలు, శుద్ధ అబద్ధాలు మాట్లాడారు.